ఇక్కడ పదేళ్ల నుంచి చేస్తున్నా బాబా గుళ్ళో.
హ్మ్.
బాబాకి నైవేద్యం చేస్తాను.
హ్మ్.
ఇప్పుడు చేయట్లేదు. లేదు, షిరిడి వెళ్ళా. షిరిడీలో పది రోజు పది సంవత్సరాలు చేశాను.
హ్మ్.
ఈ గుడి బాగా సత్యమమ్మ, ఇది చాలా పవర్ఫుల్ గుడి ఇది.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఏడే ఉన్నా నేను.
హ్మ్.
బాబా చాలా సత్యం గల ఆయన. ఆయన మంచిగా చూసుకుంటారు.
హ్మ్.
స్టాఫు సార్ కానీ, మా సెక్రటరీ సార్ కానీ, నెంబర్లు కానీ అందరు మంచోళ్ళే.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు బాబా ఇక్కడ బాబా ఏం కోరుకున్నా కూడా జరుగుతుంది.
జరుగుతుంది, ఏది కోరుకున్నా జరుగుతుంది. నాకు అసలు తినటానికి కూడా గడవలేదు అప్పట్లో.
హ్మ్.
నేను ఇక్కడ జాబ్ జాబ్కి జాయిన్ అయినప్పుడు అప్పుడు బాబా దగ్గర ఏడ్చి ఆడ కూర్చున్నా మెట్ల మీద.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కిచ్చాడు.
హ్మ్.
నా కొడుక్కి ఎంసీఏ చదివిచ్చాడు బాబా.
హ్మ్.
అంటే అందరూ హెల్ప్ చేశారు.
హ్మ్.
నా కూతురు పెళ్లి చేయటానికి బాబాయ్ సాయం చేశాడు.
హ్మ్.
భక్తుల చేత అందరి చేత ఒక రెండు లక్షలు ఇప్పించాడు.
హ్మ్.
ఈ బాబే నాకు సాయం చేశాడు.
హ్మ్.
పెళ్లి చేశాను. నా కొడుకు ఎంసీఏ సాఫ్ట్వేర్ చదివాడు.
హ్మ్.
ఇప్పటికీ అప్పటికీ ఆయన్ని నేను వదలటం లేదు.
హ్మ్.
అది షిరిడి
అంటే మీరు షిరిడి వెళ్ళారు కదా! సో, అక్కడ ఇక్కడ ఎలా అనిపించింది?
ఈ అక్కడైతే రియల్గా కనపడేవాడు ద్వారకామాయిలో.
హ్మ్. హ్మ్.
నాకు ఆయన రూపమే చూపించాడు.
హ్మ్.
ఇక్కడైతే నా కష్టాలు తీర్చాడు.
హ్మ్.
నా పిల్లలది నాది ఇబ్బందులు. ఇప్పుడు ఇప్పుడు బాగా ఇప్పుడు బాబాకి అనుకున్నాను నేను, నా కొడుకు సాఫ్ట్వేర్ ఉద్యోగం లేదని బిజినెస్ పెట్టుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాబా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కిస్తున్నాడు.
హ్మ్.
చాలా బాగా ఎక్కిస్తున్నాడు.
హ్మ్.
బాగా సంపాదించుకుంటున్నాడు కూడా.
హ్మ్.
ఆ తండ్రే మాకు సాయం చేస్తున్నాడు.
హ్మ్.
చాలా చాలా బాబా ఇక్కడ పవర్ఫుల్ అమ్మ.
హ్మ్.
బాబాని నమ్ముకున్నందుకు నాకు చేశారు.
హ్మ్.
అమ్మ, బాబా కల్లో కనిపిస్తాడు అని అంటారు కదా, ఏ మీకు ఎప్పుడన్నా అట్లా
కళ్ళగా అది రియల్గానే చూశాను నేను.
హ్మ్.
కనిపించిందా?
రియల్గానే కానొచ్చాడు ద్వారకామాయిలో.
హ్మ్.
అక్కడ నేను పన్నెండింటికి నా డ్యూటీ అయిపోయేది షిరిడీలో.
హ్మ్.
పన్నెండింటికి వెళ్ళి ఆడ కూర్చుంటే ఎవరు గమనించలే అట్లా.
హ్మ్.
వెళ్ళి చూసి వెళ్ళొస్తా బాబా, మళ్ళీ టైం అయిపోతుంది కదా అని చూస్తే గొలుసులు ఉంటాయి కదా, అక్కడ బాబా ప్రత్యక్షమయ్యేవాడు.
హ్మ్. హ్మ్.
రోజు కనపడేవాడు.
హ్మ్.
ఆయనకి చెప్పి ఇంటికి వెళ్ళేదాన్ని.
హ్మ్.
కనపడేవాడు బాబా రియల్గానే, కళ్ళ కూడా కాదు, రియల్గానే కానొచ్చేవాడు.
హ్మ్. హ్మ్.
చాలా చాలా సత్యవంతుడు ఆయన, మహానుభావుడు.
హ్మ్. హ్మ్.
ఆయన లేనిదే మేము బతకటానికి తిండికి కూడా లేవు మాకు, దరిద్రులం.
హ్మ్.
అట్లాంటిది ఇప్పుడు నా కొడుకుని ఎంసీఏ చదివించి ఇప్పుడు బిజినెస్ పెట్టుకుంటే మంచి లైఫ్ వచ్చింది.
హ్మ్.